ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యాబేజీ శనగపప్పు ఇగురు చేశానండి. చాలా బాగుంది, సూపర్గా ఉంది. మనకి రైస్లోకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. శనగపప్పు ఒక అరగంట నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నానబెట్టుకొని ఉంచుకున్న తర్వాత మనం నీళ్ళు పోయలేదండి. నీళ్ళు పోయకుండా ఏంటంటే దీంట్లో ఉన్న నీళ్ళు మాత్రమే, క్యాబేజీలో నీళ్ళే అలాగా దగ్గరికి కూడా ఫ్రై చేస్తాను అనమాట. చూడండి, మూత పెట్టేస్తే అలాగా ఉడికిపోతుందండి. చాలా బాగుందండి. సీజన్ ఏమో క్యాబేజీ బుట్ట సీజన్ అండి. పువ్వు బుట్ట మంచి సీజన్ కదా ఇది. ఈ సీజన్లో చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. మీ ఆదరాభిమానంలో ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి.